హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సండే రోజు అనమాట. ఇది ఈవినింగ్ మాకు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. ఇది ఇంకా మా ఇంటి పక్కనే ఉంటుంది. చూడండి గులాబీలు ఇంకా గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి. మొగ్గే మొత్తం అంతా కూడా మొగ్గగా ఉంది మొత్తం. ఇంకొక వన్ వీక్ అయితే మొత్తం ఇదంతా ఆకులు కూడా కనిపించవు, అన్ని పువ్వులు అయితే పూసేస్తాయి. మొత్తం అన్ని మొగ్గలతో ఉంది ప్రెజెంట్. అక్కడక్కడ ఉన్నాయి పువ్వులు. ఇంకా మేము ఒక మంచి గ్రీనరీ ప్లేస్కి అయితే వచ్చాం అనమాట. ఇప్పుడు ఇదంతా చాలా పచ్చగా ఉంటుంది. ఇంకా జర్మనీ అంటేనే పచ్చదనం, పచ్చదనం అంటేనే జర్మనీ అని చెప్తాను నేనైతే. చాలా గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఎక్కడ చూసినా ఏరియా ఏరియాలకి ఇలాంటి మంచి మంచి గ్రీనరీ పార్క్స్ అవి ఉంటాయి. చూడండి నేను ముందు ముందు చూపిస్తాను మంచిగా ఎంత బాగుంటుందో ఆ పచ్చదనం అదిని. ఇలా మంచి మంచి పచ్చగా ఉన్న వాతావరణానికి వస్తే ఈ గ్రీనరీ, దీని నుంచి వచ్చిన ఆక్సిజన్ పీలిస్తే మనము చాలా హెల్త్కి చాలా మంచిది కదా. ఇంకా న్యాచురల్ గాలి అనమాట ఇదంతా కూడా. నాకు ఈ గులాబీలు చూస్తే కోసేయాలనిపిస్తుంది. అంటే ఒక రెండు మూడు పువ్వులైనా ఖచ్చితంగా కోసుకోవచ్చు, ఎందుకంటే దేవుడికి పెట్టుకుంటాం కదా. వీళ్ళైతే అస్సలు పువ్వులు కోసుకోరు, ఈ బొకేలు కొనుక్కుంటారు తప్ప. అంటే అంతే కదా, ఎవరిది వాళ్ళకి బోర్ కొడుతూ ఉంటాయి. మనకేంటంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది, ఎప్పుడు కోసుకొని దేవుడికి పెట్టుకుందాం అనిపిస్తుంది. మాకైతే అలా అనిపిస్తుంది. ఒక రెండు మూడు పువ్వులు అయితే కోసుకుంటాము, ఎందుకంటే అవి రాలిపోవడం తప్ప ఏమీ ఉండదు, వేస్ట్గా రాలిపోతాయి, అస్సలు కొయ్యరు వీళ్ళు. అయినా అది గవర్నమెంట్ వేసింది కదా, సో కోసుకుంటూ ఉంటారు జనాలు చాలామంది. ఎక్కువగా మన ఇండియన్సే కోస్తారు పువ్వులు అయితేనే. నేను చాలామందిని చూస్తాను కదా, అంటే యూస్ చేసుకుంటాం మనము దేవుడికి పెట్టుకోవడము అలా యూస్ చేసుకుంటాము. వీళ్ళైతే దేవుడికి అది పువ్వులు అవి పెట్టుకోరు కదా, అసలు పువ్వులే కొయ్యరు వీళ్ళు, అలా ఉంచుతారు అంతే. ఇంకా రాలిపోవాలి అంతే కానీ ఒక్క పువ్వు కూడా కొయ్యరు వీళ్ళైతేని. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈ ఏరియాలో అయితే కొన్ని కొన్ని మూవీస్ షూటింగ్స్ కూడా జరిగినాయి. అంటే మన తెలుగు మూవీస్ షూటింగ్స్ కూడా జరిగినాయి ఇక్కడ. ఆ మూవీ పేరు ఏంటంటే బొమ్మరిల్లు సినిమా అనమాట. ఆ సినిమా షూటింగ్ కూడా ఇక్కడ జరిగింది. అంటే ఒక సాంగ్లో ఉంటుంది. ఆ సాంగ్లో ఏంటంటే ఇది ఒక్కటే కాదు, మొత్తం ఫ్రాంక్ఫర్ట్లో కొన్ని కొన్ని మంచి మంచి హైలైట్ ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేశాడు. ఆ సాంగ్ పేరు ఏంటంటే కానీ ఇప్పుడు అని ఉంటుంది ఆ సాంగ్ అనమాట అది. ఇక్కడ చూడండి ఎక్కువగా పార్కుల్లో ఏంటంటే పావురాలు ఇలాగ డక్స్ ఎక్కువగా పెడుతూ ఉంటారు వీళ్ళు. చాలా ఉంటాయి ఇంకా ప్రతి పార్కుల్లోని, అంటే అందంగా ఉంటాయి కదా అక్కడ పెడితే అలాగా. ఈ బాతులు అయితే కొంచెం వెరైటీగా ఉన్నాయి కలర్ అదిని, మామూలుగా ఎప్పుడు చూసినట్లు లేవు అవైతేని. చూడండి ఇంకా ఎక్కడ చూసినా గులాబీలు పువ్వులే ఉంటాయి. ఈ సమ్మర్ వచ్చింది అంటే ఇంకా ఈ ఆరు నెలలు సెవెన్ మంత్స్ ఇంచుమించు ఉంటాయి అన్నమాట పువ్వులు అయితేని. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే పువ్వులు కోసుకోరు కానీ అలాగా ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారు అంతే పువ్వులకి. అయినా వీళ్ళు తలలోనే పెట్టుకోరు కదా పువ్వులు, అలాగని ఎక్కడ దేవుడికి కూడా పెట్టుకోరు. ఇంకా మనకైతే ఒక్క పువ్వు కూడా ఉంచం కదా మనము. ఇలా పువ్వులు అయితే చూడండి ఎలా ఎండిపోయి రాలిపోయినాయి ఆ పువ్వులన్నీ కూడా. మనం ఒక్క పువ్వు కూడా ఉంచడానికి వీలు లేదు, కోసేస్తూ ఉంటాము. <laughs> ఇక్కడ చూసారా ఎంత గ్రీనరీగా ఎంత పచ్చగా ఉందో ఇదంతా కూడానా. ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఇంకా ఈవినింగ్ టైం వచ్చిందంటే గార్డెన్కి వచ్చేస్తూ ఉంటారు. ఎక్కువగా అంటే స్పెండ్ చేస్తారనమాట గ్రీనరీలో ఎక్కువ టైము. ఇక్కడ కొమ్మలే దాన్ని నీట్గా కట్ చేస్తారు కానీ గవర్నమెంట్ అదిని చాలా నీట్గా చూడండి. చెట్లు యాక్చువల్గా అలా వదిలేస్తే అంత నీట్గా షేప్ రావు కదా, చాలా నీట్గా షేప్ చేస్తారు. అలాగే చెట్లు మాత్రం కొట్టరు, ఓన్లీ కొమ్మలే కొడతారు, ఒక్క చెట్టు కూడా కొట్టరు ఇక్కడ. అంత ఈజీగా అయితే మొక్కల్ని చంపడానికి చూడరు వీళ్ళు. మెయింటెనెన్స్ అనేది బాగా చేస్తారనమాట. ప్రతి పార్కు ఇంత నీట్గా ఉంటుందంటే ఇంకా వాళ్ళ పనే కదా అది, చాలా నీట్గా చేస్తూ ఉంటారు. అది కూడా ఏ టైంలో తెలుసా, మనకి నీట్గా చేసినట్టు కూడా కనిపించదు. Germany Germany లో ఏంటంటే అసలు ఇంత నీట్గా ఉండడానికి కారణం మనం ఎప్పుడు చూద్దామన్న కళ్ళతో అయితే కనిపించదు. ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తారంట రోడ్లు క్లీనింగ్లు కానీ ఏదైనా. అందులోకి ఇంకా లైట్స్ కూడా ఉంటాయి, స్ట్రీట్ లైట్స్ ఎక్కడికక్కడ. సో ఆ టైంలో చేస్తూ ఉంటారు వీళ్ళు. మనం పొద్దున్న చూడడానికైతే ఎవ్వరూ కనిపించరు క్లీనింగ్ చేసే వాళ్ళైతేని. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు చేస్తారంట వీళ్ళు. ఇంకంతే, మళ్ళీ తర్వాత కనిపించరు మనకి. క్లీన్ చేసే వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తున్నారా అంటే ఒక్కళ్ళు కూడా కనిపించరు పెద్దగాన. నాకు అదే విచిత్రం అనిపించేది, ఎంత నీట్గా ఉంటున్నాయి ఒక్కళ్ళు కనిపించరు, ఎప్పుడు చేసినట్టు అనిపిస్తుంది. కానీ నేను అంటే మేము అప్పుడప్పుడు లెగుస్తాం కదా తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు అప్పుడు చూస్తాము, బయట నీట్గా క్లీన్ చేసేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ సిక్స్ దాటింది అంటే ఒక్కరు కనిపించడు క్లీన్ క్లీనింగ్ చేసేవాళ్ళు. డస్ట్బిన్లు ఏంటి అన్నీ కూడా ఖాళీగా నీట్గా పెట్టేస్తూ ఉంటారు ఆ టైం కల్లా. సిక్స్ ఓ క్లాక్కి మొత్తం నీట్గా ఉంటాయి ఎప్పటికప్పుడు అంతే. మనం ఎప్పుడు చూద్దామన్నా క్లీన్ చేసే వాళ్ళైతే కనిపించరు ఇక్కడ, అంత నీట్గా పెట్టేసుకుంటారు. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తారంట. అంటే త్రీ ఓ క్లాక్ అంటే మరీ త్రీ కాదు, అంటే వాళ్ళు ఇంకా ఒక ఫోరు త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి వాళ్ళు క్లీన్ చేసే టైం అయితే అదన్ అది. ఇంకా మా శ్యాంబాబు అయితే చేయి దిగడంట, అంటే షూస్ కొత్తవి వేసాము, వాడికి ఏదో వెరైటీగా అనిపించినట్టున్నాయి, వర్షం వచ్చింది కదా అని చెప్పేసి రెయిన్ షూస్ వేసాము. సో వాడికి ఎందుకో వెరైటీగా అనిపిస్తున్నట్టుంది, నడవడానికి ఇబ్బందిగానే, లేకపోతే చెయ్యి అనేది దిగడు వాడు, చాలా పరిగెట్టిస్తూ ఉంటాడు, దించితే కూడా ది దిగనంటున్నాడు. యాక్చువల్గా మేము వర్షం వస్తుంది కదా, ఎప్పుడు వర్షంలో వీడియో తీయలేదు కదా, అసలు వర్షంలో కూడా జర్నీ ఎలా ఉంటుందని చెప్పేసి మేము బయటకు వచ్చాము. కానీ ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే చిన్న చిన్న చినుకులు పడినాయి, ఇంక మళ్ళీ రాలేదు వర్షం. ఇదిగోండి మా శ్యాంబాబు ఆ స్పైడర్ మ్యాన్ షూస్ వేసుకొని నడవడానికి ఇబ్బంది పడిపోతున్నాడు, అలవాటు లేదు కదా, కొత్తగా వేసాం కదా, సో కొంచెం టైం పడుతుంది అందుకని చెప్పి నడవడంట, ఎత్తుకోవాలంట అన్ని.
బర్రె చూడు ఎలా ఉంది.
ఓకే గైస్, మీకు కూడా ఈ పచ్చదనం, ఈ గ్రీనరీ, ఈ వాతావరణం నచ్చింది అనుకుంటున్నాను. మీకోసమే ఈ వ్లాగ్ అయితే తీసాను అనమాట నేను. ఇది మా ఇంటికి దగ్గరలో ఉంటుంది, ఒక ఫైవ్ మినిట్స్ అంతే ఇక్కడికి.
చూడు, కానీ చాలా త్వరగా వచ్చింది స్పీడ్గా.
సో మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. And please do subscribe to my channel. Bye bye.